హలో అండి, welcome back to another day, welcome back to another video. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. So ఇప్పుడైతే మళ్ళీ ట్రావెలింగ్ వ్లాగ్ అనమాట. పల్లవి ఎన్ని జర్నీ వ్లాగ్స్ పెడుతున్నావా అని అనుకుంటున్నారేమోనని నాకు అనిపిస్తుంది. బట్ ఒక్కొక్కటి ఒక్కొక్క యూనిక్ ఎక్స్పీరియన్స్ కదా, అందుకని. సో ఇప్పుడైతే మేము ఏలూరు వెళ్తున్నాం అనమాట. ఎందుకు వెళ్తున్నాము ఏంటి అనేది కూడా చెప్తాను. అలాగే మీరు ఇప్పటికి తమ్నేల్లోను టైటిల్లో కూడా చూసేసి ఉంటారు, మా అత్తయ్య మామయ్య లేకుండా ఫస్ట్ టైం మేము వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము. మా పెళ్ళి ఇప్పటికి 9 ఇయర్స్ అయింది. ఈ 9 ఇయర్స్లో ఇలాంటి సందర్భం ఎప్పుడూ రాలేదు. వాళ్ళు లేకుండా మేము వెళ్ళటం, అలాగా వెళ్తే అందరం ఎక్కడికైనా కలిసి వెళ్ళడం, లేకపోతే అక్కడికి వెళ్ళడం అలవాటు. సో ఈసారి ఏమంటే మాకు అనుకోకుండా ఫంక్షన్ వచ్చింది. అలాగే ఇల్లు వాళ్ళు వెళ్ళి ఎలాగో 1 మంత్ అయింది, ఒకసారి ఇల్లు ఎలా ఉంది ఏంటి అనేసి కూడా చూద్దాము అని చెప్పేసి. కాకపోతే ఏంటంటే అదే రోజు ఫంక్షన్ అనమాట. ముందు రోజు నైట్ బయలుదేరి వెళ్ళాలి అని అనుకున్నాము. ఈ వర్షం వల్ల మళ్ళీ సరిగ్గా ట్రావెల్ చేయకపోతే ప్రాబ్లం అవుతుంది కదా అన్నట్టుగా ఇంకా మార్నింగే వెళ్దాము అని అనుకున్నాము. ఈ రోజైతే సాటర్డే అనమాట. సాటర్డేనే ఫంక్షను, సాటర్డేనే బయలుదేరాలి. అంటే ఇది నేను ఫ్రైడే నైట్ లగేజ్ ప్యాక్ చేస్తున్నాను. ఇంకా తక్కువ లగేజే పడుతుంది, ఎందుకంటే జస్ట్ ఉండేది 3 డేసే. కాకపోతే కొన్ని వేరే వేరే పనులు ఉన్నాయి, దానికోసం ఇంకా అన్ని బట్టలు అయితే సర్దేసుకుంటున్నాము. శ్రీకర్ని అడిగాము. శ్రీకర్ ఏమంటే నేను అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటాను అని చెప్పాడు. సరే కదా అని చెప్పి తనకైతే వేరే బ్యాగ్ సర్దాలి. ఇక్కడైతే నాకు మా హస్బెండ్కి అయితే సూట్ కేస్ ప్యాక్ చేసుకుంటున్నాం. మేమైతే అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతాం అనమాట. శ్రీకర్ని మధ్యలో అమ్మ వాళ్ళ ఇంట్లో దించేస్తాము. మేము ఎందుకు వెళ్తున్నామనేది చెప్పలేదు కదా, మా హస్బెండ్ వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ది గృహప్రవేశం ఉందన్నమాట ఏలూరులో. సో వాళ్ళు ఆ రోజు వ్రతం చేసుకుంటున్నారు. గృహప్రవేశం చేసిన తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటారు కదా, దానికోసం పిలిచారు. ఇంకా మేము వెళ్ళాలి అని అనుకున్నాము, ఎందుకంటే వాళ్ళు చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అనమాట. చిన్నప్పటి నుంచి కలిసి చదువుకున్నారు. ఇద్దరిది ఏలూరే కాబట్టి ఇప్పటికీ కూడా ఆ రిలేషన్ కంటిన్యూ అవుతుంది. ఇంకా ఇది సాటర్డే మార్నింగ్ మేము బయలుదేరామని చెప్పిన రోజు ఇంకా రెడీ అయిపోయాం. ఇలాగా దారిలో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని ఫంక్షన్ దగ్గరికి వెళ్ళాలి అని ప్లాన్ అనమాట. మేము 5:30కి బయలుదేరాలని అనుకున్న వాళ్ళము. నేను అలారం పెట్టాను 4:45కి. మరి అలారం కూడా మోగింది. మరి అది ఎలా నాకు మెలకు రాలేదో తెలియదు. అలారం కట్ చేసేసి మళ్ళీ నేను పడుకుని పోయినట్టున్నాను. నాకు మళ్ళీ మెలకు వచ్చేసరికి 5:15 అట్లా అయిపోయింది. ఇంకా నాకు టెన్షన్ వచ్చేసింది అనమాట, లేట్ అయిపోతుంది లేట్ అయిపోతుంది అని. సో అలాగా మేము ఒక 1 అవర్ లేట్గా అయితే బయలుదేరాము. మేము బయలుదేరేసరికి 6:15 6:30 అట్లా అయిపోయినట్టుంది. ఇంకా గండిమైసమ్మ ఓఆర్ఆర్ తీసుకొని ఇంకా టకటక అయితే జర్నీ స్టార్ట్ చేసాము. సో ఎలాగో లేట్గా స్టార్ట్ అయ్యాం కాబట్టి మధ్యలో ఎక్కడ ఆగొద్దు అని ముందే అనుకున్నాము. ఇంట్లోనే కాఫీ తాగి స్టార్ట్ అయిపోయాము అందుకని. ఇంకా శ్రీకర్ కూడా టిఫిన్ చేద్దామనే టైంకి నిద్రపోయాడు. తను అడిగితే ఇంక నాకేం బ్రేక్ఫాస్ట్ వద్దని చెప్పాడు. ఏవో బిస్కెట్స్ తెచ్చుకున్నాడు, అవే తినేసి ఇంకా తనైతే నిద్రపోయాడు అనమాట. ఇంకా మేము డైరెక్ట్గా తీసుకెళ్ళి అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే దించేసాము.
ఇలా జరుగుతుంది జర్నీ అయితే. మీలో ఎవరైనా మన ఛానల్‌ని ఫస్ట్ టైమ్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్‌కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. వన్స్ నోటిఫికేషన్ వచ్చేసిందనుకోండి, హ్యాపీగా మీకు ఖాళీ ఉన్నప్పుడు ఎప్పుడు చూడాలనుకుంటే అప్పుడు వీడియో అనేది వాచ్ చేసేయొచ్చు. లేదు ఎవరికైనా నోటిఫికేషన్స్ రావట్లేదు అని అనుకుంటే ఒకసారి అన్‌సబ్స్క్రైబ్ చేసుకొని మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ అయితే వచ్చే ఛాన్స్ ఉంటది. కొన్ని కొన్ని సార్లు గ్లిచ్ ఉంటే రాదు. సో, మీరప్పుడు ఇంకా సెర్చ్ చేసుకొని చూడటమే ఆప్షన్ లేదు. మా జర్నీ అయితే ఇలా సాగుతూ ఉంది. ఇది ఫస్ట్ ఎక్స్‌పీరియన్స్ అనమాట. మేమైతే అత్తయ్య వాళ్ళు లేకుండా వెళ్ళటం. నాకైతే చాలా బోర్ కొట్టేసింది వాళ్ళు ఉన్నప్పటికి, వాళ్ళు లేనప్పటికీ. ఇంకా శ్రీకర్ కూడా అక్కడ ఉండిపోయి మేము ఒక్కళ్ళమే ఉండేసరికి ఇంకొంచెం బోర్‌గా అనిపించిందనమాట. ఇంకా స్టార్ట్ అయ్యి స్టార్ట్ అయ్యి ఎక్కడైనా ఆగుదామా టిఫిన్ తినడానికి, లేకపోతే వెళ్ళిపోదామనే ఆలోచనల మధ్య వెళ్ళిపోదామని ఫిక్స్ అయ్యాము. ఈ మధ్య మేము హైదరాబాద్ ఏలూరు, ఏలూరు హైదరాబాద్ ఎలా తిరుగుతున్నామంటే Eluru Vijayawada just 1 hour journey ఉంటది కదా! దాన్ని ఎంత క్విక్‌గా ఫినిష్ చేస్తామో అట్లా చేస్తున్నాం అనమాట జర్నీలు. ఎన్ని జర్నీలు చేస్తున్నామో అప్పుడే ఏమైపోలేదు. ఇంకా కమింగ్ 4 మంత్స్ కూడా ఇలాగే ఉంటది. మేబీ ఎవ్రీ మంత్ వన్స్ అన్న ట్రిప్ అయితే ఉంటది. మా అత్తయ్య గారు, మామయ్య గారు వాళ్ళు వచ్చేదాకా ఏదో ఒక పనులైతే ఉంటాయి కదా! వాళ్ళకి సంబంధించినవి, లేకపోతే ఇంటికి సంబంధించినవి ఇంకేవో ఉంటూ ఉంటాయి కదా! వాటి కోసమైనా. సో, ఏదైనా శ్రీకర్‌కి స్కూల్ ప్రాబ్లమ్ ఉంది అని అంటే మాత్రం ఇంకా మా హస్బెండ్ ఒక్కళ్ళే ట్రావెల్ చేస్తారు. కాకపోతే ఇంకా ఈ 4 డేస్, I mean ఈ 4 మంత్స్ బ్యాక్ టు బ్యాక్ ఉంటదనమాట. వాళ్ళు అంత కాన్ఫిడెంట్‌గా మీరున్నారు కదా! ఇక్కడ చూసుకుంటారులే అన్నట్టుగానే వెళ్ళారు. సో, మేము కూడా వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ తీసుకొని మనం చేయగలిగినయన్నీ చేసేయాలి కదా! నేను మా హస్బెండ్ ఎప్పుడు అలాగే అనుకుంటాము. సో, మీలో ఎవరైనా నాతో డైరెక్ట్‌గా మాట్లాడాలి అనుకుంటే ఇక్కడ కామెంట్ పెట్టడం ఇష్టం లేదు అలా అనుకుంటే గనక మీరు నాతో ఇన్‌స్టాగ్రామ్‌లో మాట్లాడొచ్చు. ఇన్‌స్టాగ్రామ్‌లో నాకు సేమ్ ఐడీ తోటి అకౌంట్ ఉంది. మీరు అక్కడ డీఎం చేస్తే నేను అవైలబుల్‌గా ఉంటాను. మాక్సిమం చూసుకొని నేనైతే రిప్లై ఇస్తే మీతో మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉంటాను. అందరికీ కామెంట్స్ పెట్టడానికి ఇష్టం ఉండదు కదా! దాని గురించి. వెదర్ చాలా బాగుంది. అంత వర్షము లేదు, అంత ఎండ కూడా లేదు. చాలా ప్లెజెంట్‌గా ఉందన్నమాట మేము బయలుదేరే టైంకి. బట్ ఏలూరు చాలా వేడిగా ఉంది నిజంగా. నాకెందుకో అప్పుడప్పుడు అనిపిస్తది, మనం పుట్టి పెరిగింది ఇంత ఇక్కడే కదా! మనమే ఉండలేకపోతున్నాం అని చెప్పి. యాక్చువల్‌గా మాకు రీలొకేట్ అవ్వాల్సిన ప్లాన్స్ ఉన్నాయి ఏలూరుకి. కాకపోతే రీసెంట్ టైమ్స్‌లో వెళ్ళిన ప్రతిసారి అనుకుంటున్నాం, ఏంటి ఇంత వేడిగా ఉంటుంది, మనం ఉండగలుగుతామా లేదా అని చెప్పేసి. ఎవరైనా వింటే అంటే సర్కాస్టిక్‌గా మాట్లాడేవాళ్ళు, మీరు ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగారు, ఇక్కడ మీకు నచ్చట్లేదా అని అనుకుంటారేమో కానీ బట్ వెదర్ చాలా డిఫరెన్స్ ఉంటది. అంటే మనం ఎక్కడుంటే అక్కడ అలవాటు పడిపోతాం కదా! ఇప్పుడు మేము కోల్కతా నుంచి వచ్చినప్పుడు హైదరాబాద్ వెదర్‌కి కనెక్ట్ అవ్వడానికి మాకు చాలా టైం పట్టింది. సో, అలాంటిది ఇప్పుడు మళ్ళీ ఏలూరు వెళ్తే మాకు ఇంకా చాలా టైమే పడుతుందేమో అని అనిపించింది. ఈసారి ఇంకా అనిపించింది. లాస్ట్ టైం అంటే సమ్మర్ కదా ఇలాగే ఉంటది అన్న ఫీల్ ఉంది, కానీ ఈసారి మరీ బాగా అనిపించింది అనమాట. ఇంకా మేము గొల్లపూడి దాకా వచ్చిన తర్వాత విజయవాడ వెళ్ళకుండా వేరే రూట్లో కొత్త రూట్ ఉంటది కదా మనకి, అంటే పెద్ద అవుటుపల్లి అటు వెళ్ళే రోడ్డు ఉంటుంది కదా! సో అటు వెళ్ళిపోతాం కాబట్టి ఇంకా అక్కడ షాప్స్ అవేమి ఉండవు. ఇంక వెళ్ళే ముందు కూడా మా హస్బెండ్ టీ గాని, కాఫీ గాని తాగి స్టార్ట్ అయిపోదాం అని అన్నారు. సరే కదా అని చెప్పి ఇంకా ఇక్కడ టీ కోసం అయితే ఆగాము. యాక్చువల్‌గా కాఫీ తాగుదామని ఆగాము. కాఫీ లేదంట. సరే కదా అని టీ తీసుకున్నారు. మా హస్బెండ్ చాలా టాలెంటెడ్‌గా దీనిలో కూడా షుగర్‌లెస్ తీసుకొచ్చారు. యూజువల్‌గా నేను ఇంట్లో షుగర్‌లెస్ తాగుతాను. బట్ బయట షుగరే ప్రిఫర్ చేసేస్తాను. ఎందుకంటే ఎప్పుడైనా మనసుకు అనిపిస్తది కదా! అంత మంచి చిక్కటి టీలో చక్కగా షుగర్ ఏసుకొని తాగాలి అని. బట్ ఆయన యాజ్ యూజువల్ షుగర్‌లెస్ అన్నారంట. కొంచెం టైమే పట్టింది నాకు అది తాగడానికి. బట్ ఓకే. నాకు అలవాటయిపోయింది. నార్మల్‌గా ఇంట్లో కూడా షుగర్‌లెస్సే తాగుతాను గానీ, ఇంకా మేము ఈ రోడ్‌లో వెళ్ళిపోయిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంట్లో ఆగేసి డ్రెస్ కూడా చేంజ్ చేసుకొని శ్రీకర్‌ని అమ్మ వాళ్ళ ఇంట్లో దించేసి, ఇంకా మేమైతే ఫంక్షన్‌కి బయలుదేరిపోయాము. మీకు ఈ డ్రెస్ ఆల్రెడీ కొన్ని షార్ట్స్ చేశాను. చూసే ఉంటారు. ఇంకా అక్కడి నుంచి అయితే మేము ఫంక్షన్‌కెళ్తున్నాం అనమాట. చాలా సింపుల్‌గా రెడీ అవ్వాలనుకున్నాను నేను. ఎందుకంటే వాళ్ళు కూడా చాలా తక్కువ క్లోజ్డ్ అంటే సర్కిల్‌ని పిలిచే ఫంక్షన్ చేసుకుంటున్నారు. అందులో మేము ఉన్నామనమాట. వాళ్ళని కూడా మరీ మరీ తీసుకురమ్మని చెప్తే సరే కదా అని చెప్పి నేను కూడా వస్తాను అని వెళ్ళాను. ఈ ఏరియా ఏలూరు నుంచి చాలామంది చూస్తున్నారు కదా! ఈ ఏరియా ఏంటో చెప్పుకొని చూద్దాం. మీలో చాలామందికి తెలుసు. గుర్తుపట్టేస్తారు కూడా ఈజీగానే. సో, ఈ ఏరియాకి నేను ఎంబీఏ చేస్తున్నప్పుడు ఓన్లీ ఎగ్జామ్స్ రాయడానికి వచ్చేదాన్ని. ఇక్కడ ఒక కాలేజ్ ఉంటది, ఫేమస్ కాలేజ్. అక్కడ ఎగ్జామ్స్ రాసేదాన్ని. ఇంకా అక్కడ ఫంక్షన్ చూసుకొని భోజనాలకు కొంచెం టైం ఉందంటే రోమ్ చేద్దామని, మీకు దత్తాశ్రమం ఐడియా ఉంటదా ఏలూరులో? సో, అక్కడికైతే వచ్చాము. నేను ఈ గ్రీన్ డ్రెస్ కస్టమైజ్ చేయించుకున్నాను కదా! దాని గురించి కొన్ని ఫోటోస్ షార్ట్‌కి తీసుకుందామని చెప్పి ఇటొచ్చి ఎన్ని రోజులు అయిపోయిందో, సో మెమరీస్ అన్నీ గుర్తు చేసుకుంటా ఉన్నాము. లక్కీగా ఏంటంటే నాకు మా హస్బెండ్‌కి ఇద్దరిది ఏలూరే అవ్వడం వల్ల ఏదైనా మెమరీస్ ఇద్దరికీ ఉంటాయి ఏ ప్లేస్‌తో అయినా. సో, ఇంకా అక్కడ కొన్ని ఫోటోస్, వీడియోస్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఫంక్షన్ దగ్గరికెళ్ళాము. ఇంకా అప్పటికి లంచ్ అనేది స్టార్ట్ చేశారు. ఇంకా లంచ్ తినేసి తర్వాత అయితే ఆర్ఆర్‌పేటలో ఒక బ్యాంక్‌కెళ్ళాల్సుంది. మామయ్య గారు వాళ్ళకి బ్యాంక్ ట్రాన్సాక్షన్ ఏదో చేయాల్సుంది. సో, ఇంకా ఆర్ఆర్‌పేట అయితే స్టార్ట్ అయ్యాము. ఇంకా అక్కడ కెనరా బ్యాంక్ అయితే వెళ్ళామనమాట. ఇది కూడా ఫేమస్ ఏరియా. ఇది మీ అందరికీ తెలిసే ఉంటది. ఇది చెప్పకపోతే ఇంకా వేస్ట్ కాబట్టి నేనే చెప్పేస్తున్నా. మన పెద్ద హాస్పిటల్ రోడ్డు ఉంటది కదా! అక్కడి నుంచి అయితే మేము ఆర్ఆర్‌పేటకైతే వెళ్తున్నామనమాట. చూసారా సెయింట్ తెరిసా కాలేజ్. ఈ కాలేజ్‌తో చాలామంది చదువుకుని ఉంటారు. అంటే ఆ ఏరియాలో ఉన్న వాళ్ళు అలాగా. ఇంకా నాకైతే లోపలికెళ్ళాలనిపించలేదు. చాలా వేడిగా ఉంది. ఒకసారి వెళ్తే లంచ్ టైమ్ అన్నారంట. మళ్ళీ వచ్చేసారు. ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసి మళ్ళీ వెళ్ళి ఆ బ్యాంక్ ట్రాన్సాక్షన్ అంతా చూసేసుకున్న తర్వాత ఇంటికైతే వచ్చేసాము. సో, ఎవరు లేకపోవడం వల్ల ఇల్లు ఇలా ఉంది. ఇంకా ఏంటంటే స్టార్టింగ్ లాక్ నుంచి అన్నీ తీయాలి. మామూలుగా మేము ఎప్పుడు వెళ్ళేసరికి లాక్స్ అన్నీ తీసుంటే డైరెక్ట్‌గా వెళ్ళిపోతాం పైకి. బట్ ఏంటంటే ఇప్పుడు కింద నుంచి పై దాకా అన్ని లాక్స్ అయితే ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసుకొని పైకెళ్ళాలి. నాకు ఒక పెద్ద బాక్స్ అయింది ఆ లాక్స్ అన్ని తీసుకురావడానికి. ఇంకా ముందు లగేజ్ దించి ఆ లాక్ బాక్స్ ఏదైతే ఉందో అది తీసి లోపలికైతే వచ్చాము. కిచెన్ మొత్తం అంతా బాగా పాడైపోయింది. రిమైనింగ్ ఇల్లంతా బానే ఉంది కానీ ఎలుకలు వచ్చినట్టున్నాయి. ఇల్లంతా పాడు చేసినాయి. ఇల్లంతా కాదు, ఓన్లీ కిచెనే. ఇంకా హాలు, పైన మా రూమ్స్, మొత్తం కామన్ ఏరియా అంతా కూడా బానే ఉంది. స్టెప్స్ అత్తయ్య గారు వాళ్ళ రూమ్ అంతా బానే ఉంది కానీ కిచెన్ ఒకటే పాడైంది. సరే ఇది చేయాలి అని అనుకున్నాను. బయట వరండా ఉంటుంది. ఆ వరండా కూడా బాగా దుమ్ముగా అయిపోయిందనమాట. ఇంకా ఆ దుమ్మంతా మేము మళ్ళీ లోపలికి తెచ్చేస్తున్నామన్న ఫీల్ వచ్చింది. సరే ముందు ఈ రోజైతే బయట చేసేద్దాం, తర్వాత నెక్స్ట్ డే ఇంట్లో ఈ కిచెన్ ఇదంతా చేసుకుందాం అని అయితే అనుకున్నాము. ఇంకా మా హస్బెండ్ ఏమో వంట అవన్నీ ఏం పెట్టుకోవద్దు, అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళి తినేద్దాం, భోజనాలు ఏమన్నా ఉంటే ఇంక నువ్వు వంట ఏం చేయొద్దు, ఈ క్లీనింగ్ చేసుకుంటే చాలు అని చెప్పారు. సరే కదా అని చెప్పి వరండాతో స్టార్ట్ చేశాను అనమాట. ఇంకైతే బూజు కూడా వచ్చేసింది. ఈ వానలకి ఊరికే వచ్చేస్తుంది కదా, మనం ఇవాళ చేసినా రేపు మళ్ళీ వచ్చేస్తూ ఉంటుంది. సో అలాంటిది ఎవరూ లేకపోతే ఇంకా ఎక్కువ ఉంటుంది కదా. ఇంకా రావగానే ఇదంతా దులిపేసి కింద మొత్తం నాకు కాళ్ళు అడుగులు పడిపోతుంది ఫీలింగ్ వచ్చింది దుమ్ముతోటి. ఈ మొత్తం అంతా కడిగేసాను. యాక్చువల్గా పనమ్మాయి కాల్ చేశారు మా అత్తయ్య గారు, కానీ ఆ అమ్మాయి వస్తానని మళ్ళీ నెక్స్ట్ డే వస్తానని చెప్పింది. సరే నెక్స్ట్ డే వస్తే ఇంటి లోపల చేయించుకుందాంలే, ఈ రోజైతే మనం చేసేద్దాం అన్నట్టుగా ఫీల్ అయ్యా నేను. ఇంకా క్లీనింగ్ సెషన్స్ అన్నీ అయిపోయి కింద వాకిల్లో నీళ్ళు కొట్టేసి ముగ్గు కూడా వేశాను. 1 మంత్ అయిపోయింది కదా ముగ్గు అంతా వేసి. ఇంకా టీవీ అంతా పెట్టుకున్నాం అనమాట. చాలా వేడిగా అనిపిస్తుంది, చాలా అంటే చాలా వేడిగా. మేము పాల ప్యాకెట్ తెచ్చుకుని కాఫీ పెట్టుకుందాం అనుకుని కూడా బాబాయ్ చాలా వేడిగా ఉందని చెప్పి థమ్స్అప్లు తెచ్చుకుని తాగామన్నమాట. సో ఇదంతా క్లీన్ చేస్తాను, కింద కూడా అంతా వాటర్ కొట్టేసాను, అదే చూపిస్తున్నాను అనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే బయటకు వెళ్ళారు వేరే పని మీద. చాలా పనులు పెట్టుకున్నారనమాట. అత్తయ్య గారు వాళ్ళు మామయ్య గారు వాళ్ళు ఏమన్నా పనులు ఉంటే అవన్నీ చేయడానికి వెళ్ళారు. సో మేము లగేజ్ కూడా పైన పెట్టలేదన్నమాట, కిందే హాల్లో పెట్టేశాము. సో ఇదంతా చేసేలోపు నాకు 5, 5:30 అట్లా అయిపోయింది. ఇంకా వచ్చేటప్పుడు ఏమైనా స్నాక్స్ తీసుకొస్తాను అని అంటే నేనైతే మా హస్బెండ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఈ డ్రెస్ మీద కొన్ని పిక్స్ దిగానని చెప్పాను కదా, వాటితో అయితే షార్ట్స్ చేసి అప్పుడే అక్కడే అప్లోడ్ చేశాను. చేసిన తర్వాత ఇంకా ఇల్లంతా ఒకసారి చీపురు పెట్టేసుకొని ఇంకా ఈ రోజుకి చాలు, కిచెన్ నెక్స్ట్ డే చేసుకుందాం అని అయితే అనుకున్నాము. ఇంకా ముందు మసాలా తీసుకొచ్చారు. మా హస్బెండ్ అంటున్నారు హైదరాబాద్కి ఇక్కడికి ఎంత డిఫరెన్స్, 30 రూపీస్కి వచ్చేసింది మసాలా, మనకైతే 60, 70 తీసుకుంటారు అని. వచ్చేద్దాం అయితే అని అంటే బాబోయ్ ఈ వేడికి మనం ఉండలేమేమో వచ్చేస్తే అని నవ్వుకున్నాం అనమాట. జస్ట్ ఇదే టాపిక్ ఇక్కడ మాట్లాడుకుంటున్నాం. ఎవరైనా తెలిస్తే ఎవరైనా వింటే నవ్వుతారు, మీరు ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగారు కదా, ఈ ఊర్లో ఉండలేకపోవడం ఏంటని. మీలో ఎవరికైనా ఆ ప్రాబ్లం ఉందా? మీరు అంటే మీ ఊరికి వెళ్ళినప్పుడు బాబోయ్ వేడిగా ఉంది అని ఫీల్ అవుతూ ఉంటారా? యూజువల్గా అంతకుముందు ఇలా ఉండేది కాదు ఏలూరు, ఈ ఇయర్ ఎందుకో చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. సో ఫస్ట్ అయితే ఆ ముంత మసాలా తినేసి నేనైతే ఒక 2 అవర్స్ స్లీప్ వేసేసాను. ఇంకా నేను పడుకుని లేచేలోపు మా హస్బెండ్ అయితే డిన్నర్ కూడా ఆర్డర్ పెట్టారు. ఇంకా అక్కడికి ఏం వెళ్తాంలే అని యాక్చువల్గా బయటకు వెళ్ళి డిన్నర్ చేద్దాము, వీడియోలు తీసుకుందాము అలా ఇలా అనుకున్నాం. కానీ ఇంకా ఆ రోజే ట్రావెల్ చేసి ఫంక్షన్కి వెళ్ళొచ్చి ఈ పనంతా చేసేలోపు ఇంకా నాకైతే నీరసం వచ్చేసింది, ఇంకా అవ్వదులే అనిపించింది. నేను అలాగే పైకి వెళ్ళి ఏసీ వేసుకుని ఇంకా నిద్రపోయాను. నేను ఎప్పుడు పడుకున్నానో కూడా నాకు తెలియదు అనమాట. మధ్యలో ఒకసారి 2 సార్లు శ్రీకర్ కాల్ చేస్తే మాట్లాడాను, ఇంకా అంతే నిద్రపోయాను.
నేను నిద్రలేచేలోపు మా హస్బెండ్ ఇంకా ఇడ్లీ తింటాను అనంటే ఇడ్లీ కూడా ఆర్డర్ పెట్టి అక్కడ పెట్టున్నారనమాట. లేచేసి ఇంకా ఇడ్లీ తినేసి మళ్ళీ కాసేపు అట్లా ఇట్లా పనులేవో ఉంటే చూసుకొని మళ్ళీ నిద్రపోయాం. ఫుల్ రెస్ట్ మోడ్‌లో ఉన్నామనమాట. నైట్ ఎప్పుడో 11:00కి మా మామయ్య గారు వాళ్ళు కాల్ చేశారు గానీ, నాకు కాలింగ్ అని పడుతుంది గానీ లిఫ్ట్ చేయాలంటే కళ్ళు ఇంకా ఓపెన్ అవ్వట్లేదనమాట. ఇంకొక మెసేజ్ పెట్టేసి టైర్డ్‌గా ఉందండి పడుకుని పోయాము అని మెసేజ్ పెట్టేసి వదిలేసాను. ఇంకా మార్నింగ్ అంటే వాళ్ళు మనకి 11 అంటే వాళ్ళకి అరౌండ్ 6, 7 అవుతది కదా! అందు గురించి ఇంకా వాళ్ళు కూడా సరే వీళ్ళు బాగా అలసిపోయినట్టున్నారు, పొద్దున్నుంచి ట్రావెల్ చేస్తానే ఉన్నారు కదా అని అనుకున్నారు. శ్రీకర్ ఏమో రండి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి రండి అన్నాడులే కానీ ఇంకా మా వల్ల అవ్వదులే ఇక్కడే తినేస్తాం అని చెప్పి ఆర్డర్ చేసుకుని అయితే తినేసాం. ఈ డే 1 ఇలా గడిచింది. నెక్స్ట్ డే వ్లాగ్ అప్లోడ్ చేస్తాను. ఎలా మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మా హస్బెండ్ అయితే నూడిల్స్ తీసుకున్నారనమాట. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you so much for watching. Pallavi signing off.